కార్తీకపురాణం 20వ అధ్యాయం. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావంను వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలయునడి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యము ఇంకను విశేషములు గలవా అను సంశయం కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములను వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి ఆత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని ఆ కథ విధానంను ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షి గాంచి, ఓ ఆత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలగ్రముగా తెలియను. కాన దాన్ని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని కుంభ సంభవాన్ని అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుట నుత్తమయ్యున్నది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణు కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయముందు దీపారాధన చేసినను, లేక దీపాదానం చేసినను గులుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసం వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలంనకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వం చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమ లోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకొనుచు ప్రజలను బీతవాహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలం జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ టెంకన కొంకణ కళింగాది రాజుల చెవులబడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోరాజును నాయకునిగా చేసుకొని రథ గజ తురగ పదాది సైన్య బల్వాన్వితులై రహస్య మార్గం వెంటవచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధనము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నిధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారిదిక బలాన్వితులుగా నుండి తాను బలహీనుడుగా నుండి విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిధుడై వారిని ఎదుర్కొన్న భేరి మ్రోగించి సింహనాదునిగా గావించుచు మేఘములు గర్జించినట్లు హుకరించి శత్రు సైన్యములపై బడెను. వింశాధ్యాయం 20వ పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.